సాక్షిలాగే బంగారు పిచ్చుకకి కూడా రెండున్నర లక్షలు బడ్జెట్ వేశాం. ఇది కూడా ఒకటి ముప్పావులో తీసేయగలమన్న దురభిప్రాయంతో. ఆ రోజుల్లో పెట్రోల్ ధర గ్యాలన్ అంటే నాలుగున్నర లీటర్లు ముప్పావలా నుంచి ఒక్కసారిగా రూపాయి పావలాకి పెరిగింది. ఘోరం, నేరం అని అందరూ ఘోషించి గావు కేకలు పెట్టారు. పొజిషన్లో ఉన్న ఇందిరాగాంధీ గారు మోటారు కారు మానేసి నాలుగు గుర్రాల బగ్గీలో పార్లమెంటుకు వెళ్ళారు. ప్రోటోకాల్స్, సెక్యూరిటీ సిబ్బంది ఆమె రక్షణ కోసం ఆమెకి ముందు వెనక ఎస్కార్ట్లు పద పద్దెనిమిది మంది విదేశీ వాళ్ళ వాళ్ళ కార్లలో ఫస్ట్ గేర్లో వెళ్ళారు. తాను కూడా ధరలను నిరసిస్తున్నట్లు తెలపడానికి పొజిషన్లో ఉన్నవారిని గేలి చేస్తూ అపోజిషన్ అపోజిషన్ పొజిషన్లో లేనివారు. వాజ్పేయి గారు రెండెడ్ల బండిలో ఊరేగారు. వారి వెనక తొమ్మిది దేశవాళీ అంబాసిడర్ కార్లు. భారత పౌరులుగా మనం కూడా మన వంతు కృషి చేయాలని, మేము కూడా పెట్రోల్ వాడకం మీద పగ్గాలు బిగించాలని సిగరెట్లు వెలిగించి మరీ దీక్ష పూనాం. ఆ తీవ్ర దీక్షలో సిగరెట్ల వాడకం మీద పరాకు చేశాం. సినిమా చివర అకౌంట్లు బేరీజు వేసుకున్నప్పుడు తేలింది ఇది. బంగారు పిచ్చుక సినిమా తీయడానికి అయిన మొత్తం ఖర్చు రెండున్నర లక్షలు. అందులో ముడి ఫిలిము, జీతాలు, బట్టలు, ప్రయాణాలు వగైరాలకు ఖర్చు రెండు లక్షలు అయితే సిగరెట్ల ఖర్చు మాత్రం అరలక్ష మాత్రమే. అందరం షాక్ అయిపోయాం. కానీ పూర్తిగా మా తప్పేం కాదని గ్రహించాము. దాని కథ ఇది. ఆ రోజుల్లో అన్ని సినిమా కంపెనీల్లోనూ చిన్న పెద్ద నటులు, టెక్నీషియన్లకి టిఫిను కాఫీలతో పాటు పొద్దున మధ్యాహ్నం రెండు పూటలు మనిషికో సిగరెట్ ప్యాకెట్టు, అగ్గిపెట్టె ఇవ్వడం రివాజుగా ఉండేది. వాళ్ళ వాళ్ళ స్థాయిలను బట్టి State Express, triple five, Gold Flake, Capstan, Wills, Scissors, Charminar, ఆంధ్రాలో అయితే డక్కన్, పాసింగ్ షో, వాచి, బీడీలు ఇలా ఇచ్చేవారు. నెల రోజులు షూటింగ్ కాబట్టి, వెళ్ళేది పల్లెటూరు కాబట్టి ఇలాంటివన్నీ హోల్సేల్గా కొని స్టోర్ రూమ్లో పెట్టేశాం. అది మేనేజర్ల అధీనంలో ఉండేది. అలాగే ఓ భాషణంలో భూషణంలో బ్రాందీ, విస్కీ సీసాలు. ఈ వసతి క్రమంగా పెడదారి పట్టింది ట పట్టిందట. ప్రతి వాళ్ళు ఖరీదైన సిగరెట్లు అడగటం, కాల్చని వాళ్ళు కూడా అవి తీసుకుని ఆనక కైలాసం మద్రాసు కొట్లలో అమ్మేసుకోవటం ఇలా జరిగిందట.
ముడి ఫిలిము, వసతులు, భోజనాల దగ్గర బడ్జెట్ జాగ్రత్తలు తీసుకుంటున్న నేను సిగరెట్ల దగ్గర పరాకు చిత్తగించడంతో తమరు పరాకు చిత్తగిస్తున్నారు అనేది చాలా కాలం సిగరెట్ సిజర్స్ సిగరెట్ అడ్వర్టైజ్మెంటు ఈ అనర్థం జరిగింది. మా మూడో పిక్చర్ బుద్ధిమంతుడు చిత్రకల్పన ఫిలిమ్స్ ఆరంభించినప్పుడు ఒక ఖచ్చితమైన రూల్ పెట్టేసుకున్నాం. చిత్రకల్పన ఫిలిమ్స్లో సిగరెట్లు మందు బంద్ అంటూ దేవుడి మన్నా పెట్టేశాం. ఎవరికైనా సరే, ప్రొడ్యూసర్లు, స్టార్లు ఎవరైనా సరే ఈ రెండు మాత్రం సప్లై చేయరు, కొనుక్కోవాల్సిందే. మా అదృష్టం కొద్దీ అప్పుడు అక్కినేని గారే మా హీరో అయినందువల్ల ఆయన అస్సలు తీసుకోరు. ఆయనే ఈ ఆదర్శాన్ని మన్నించినందువల్ల సిగరెట్ల విషయంలో మిగతా అందరూ ఈ నియమాన్ని పాటించారు. తర్వాత కూడా కొంతకాలం మిగతా పెద్ద పెద్ద కంపెనీల్లో రెండిడ్లీ, ఒక వడ, దళసరి అడుగు ఉన్న గాజు గ్లాసులో కాఫీ. మేము మాత్రం ఎవరికి ఎంత కావాలంటే అంతా పెట్టేవాళ్ళము. పెద్ద స్టార్లకి ఏం పెట్టామో అదే మిగతా వాళ్ళందరికీ చికెన్ మటన్ సహా వడ్డించేవాళ్ళం. దరిమిల పరిస్థితులు మర్యాదలు చాలా మారిపోయాయి. సన్న సువారం ముతక సువారం అంటే పెద్దల కోటి పేదల కోటి వచ్చాయి. సినిమా ప్రొడక్షన్లో చిల్లర సాదర ఖర్చులు వేలు లక్షలు దాటి కోట్లకి చేరుకున్నాయని విన్నాము. బంగారు పిచ్చుక దేశద్రిమ్మల ముఠా పిక్నిక్లా ఉంటుంది. చిన్న పెద్ద నటులు నలభై యాభై దాకా ఉన్నారు. Road show film. బీదవాడిగా నటించే గొప్పింటి కుర్రాడికి, గొప్పదారిలా నటించే బీదపిల్లకి మధ్య మధ్యన నడిచే ప్రేమ కథ. కథామూలం ఏదైనా మేము అల్లుకున్నది చాలా చక్కని చిక్కని కథ. బాపు ఎక్కడ స్పాట్ సెలెక్ట్ చేస్తే అక్కడ క్యాంపు వేస్తూ దగ్గరలోనే వండుకు తింటూ ముందుకు పోతూ ఉండేవాళ్ళం. విజయ నిర్మల, చంద్రమోహన్ వాళ్ళ వెంట రాజబాబు, రామన్న పంతులు, సీనియర్ నటి శాంతకుమారి, రాళ్లబండి కామేశ్వరరావు, భూషణ్, సాక్షి రంగారావు, భూసారపు వెంకటేశ్వరరావు, సుందరం, డూప్లికేట్ అక్కినేని ఇలా ఎందరో. ఆరుద్ర, మహదేవన్, పుహళేంది గారు చాలా గొప్ప పాటలు అందించారు. ఓహోహో బంగారు పిచ్చిగా పోపో నిదురా ముప్పై వయలిన్స్తో అంటున్నది రాధ వంటి గ్రేట్ సాంగ్స్ చేశారు. మీసాల కృష్ణ కన్నప్ప గారు ఫోటోగ్రఫీ. మండు వేసవైనా కన్నప్ప గారు fast films triple X, four X తెప్పించేవారు. వాటి కోసం ద్వారకాలో ఏసీ రూము, ఫిలిం ఫాగ్ అయిపోకుండా ఉంచేవాళ్ళం. శాంతమ్మ గారికి బస అక్కడే.
ఈ చిత్రానికి లొకేషన్లన్నీ హైదరాబాద్ చుట్టుపక్కలే. తమయుగా వారి షాపూర్వాడి ప్యాలెస్, వికారాబాద్ రోడ్లు, గండిపేట గెస్ట్ హౌస్ ఇలా. అన్నట్టు ఈ సినిమాకి హీరోగా ముందు కృష్ణగారినే అడిగాం. సాక్షికి ముందు పిక్చర్ గూఢచారి నూట పదహారు హీరో వేసిన కృష్ణ ఒక్కసారిగా తారాజువ్వలా దూసుకుపోయి సూపర్ స్టార్ డమ్ సూపర్ స్టార్డమ్ మెట్లు ఎక్కేస్తున్నాడు. అంచేత కాల్ షీట్లు ఇవ్వడానికి ఆలస్యం అవుతుందన్నారు. బాపు నేను అంతకన్నా స్పీడ్లో ఉన్నాం. అంతలో మొగిలిరేకు లాంటి కుర్రాడు దొరికాడు. సూపర్ అనుకున్నాం. ఆ అబ్బాయి బాలు. ఇంజనీరింగ్ చదువుతూ సినిమాలో గాయకుడుగా సరదాగా సరదా పడుతున్నాడు. బాగా పాడుతున్నాడు. ఆంధ్రా క్లబ్ ఉత్సవాల్లో బెస్ట్ సింగర్ బహుమతి గెలిచాడు. ఎస్పి కోదండపాణి గారి దృష్టిలో పడ్డాడు. అతని పేరు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం, నెల్లూరు. సంగీత విద్వాంసుడు సాంబ సాంబమూర్తి గారి కుమారుడు. ప్రతి సంవత్సరం త్యాగరాజస్వామి వేషం ధరించి ఉంఛవృత్తి వ్రతం చేయడం, స్వామివారి ఆరాధనోత్సవాలు జరపడం, నియమ నిష్టలకి నిర్వహించ నిష్టలతో నిర్వహించడం ఒక వ్రతంగా పెట్టుకున్న మహానుభావుడు శ్రీ సాంబమూర్తి గారు. ఆ యువకుడినే బంగారు పిచ్చుకలో వరహాలరాజు వేషానికి అనుకున్నాము. కానీ దేవుడికో అలవాటు ఉంది కదా, నేనొకటి తలచిన తానొకటి తలచటం. మేము సినిమా వేషం అనుకుంటే దేవుడు ఆ బాలుగారిని సంగీత ధృవ తారాపథంలో మహోజ్వల మార్గంలో నడప సంకల్పించాడు. అతడే మన బాలుచంద్రుడు. ముద్దులొలికే ఈ బాలుచంద్రుడు సకల కళావల్లభుడు. పాటతో పాటు సరదాగా నటన, పలు భాషల్లో డబ్బింగు, నేషనల్ ఇంటర్నేషనల్ స్టేజీ షోలు వేల వేలు. వేషం వేయకపోయినా బాలుగారు బంగారు పిచ్చుకలో రెండు పాటలు పాడారు. ఆ రోజుల్లో అవి సూపర్ హిట్స్. సంగీత ప్రియులకైతే బాలుగారి బంగారు సంగీత అధ్యాయం చిరంజీవి. బంగారు పిచ్చుకలో చంద్రమోహన్, విజయ నిర్మల ముత్యాల మతాబాల్లా వెలుగులు ఎగజమ్మారు. ఎవరెంత బాగా చేసినా జంధ్యాల గారు అన్నట్టు full length comedy too early అయినందువల్ల బంగారు పిచ్చుక ఢామ్ అంది. మన బాపుగారి సినిమావే కదా, తప్పకుండా తీసుకెళ్తా, ఫస్ట్ వీక్ రష్ సర్దుకొనిచ్చి రేపో మాపో వెడదాం అనుకుంటున్న మోహన్ కందా లాంటి ఫ్రెండుకు రెండో వారమే టూ లేట్ అయిపోయి పిచ్చుక తుర్రుమంది. సాక్షి చూసిన సంతోషంలో బెంగళూరు డిస్ట్రిబ్యూటర్ భక్తా గారు బాపుని పిలిచి యాభై వేలు ఇచ్చి మంచి హుషారైన సినిమా తీయండి అన్నారు. కానీ మాట దక్కలేదు. అప్పు మిగిలింది. యాభై వేలు బాకీ ఎలా తీర్చడం అన్న బెంగలో ఉండగా నాగేశ్వరరావు గారు కబురు చేశారు.
కాల్ షీట్లు ఇస్తాను, కథ పట్టరండి అని. అల్లి అల్లని కథలు, ఐడియాలు కాపీ కొట్టేవి కొల్లలుగా ఉన్నాయి. కానీ ఆయన దగ్గరికి వెళ్ళాలంటే కథతో పాటు కాసిన కాసులు ఉండాలి. ఎలా? ఫ్లాప్ పిక్చర్ తీసి కూర్చున్న మాకు పెట్టుబడి ఎవరిస్తారు? అప్పుడే బాపుకి గొప్ప ఐడియా వచ్చింది. బాకీ ఉన్నవాడే అప్పిస్తాడు. పాత బాకీ తీర్చాలంటే కొత్త అప్పు మంజూరు చేయాలన్నది అతని శాస్త్రం. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, అప్పును అప్పుతోనే తీర్చాలి. బాపు అప్పారావు అస్సలు కాకపోయినా నా సావాసన వల్ల, అవసరం వల్ల ఈ ఐడియా పుట్టుకొచ్చి ఉంటుంది. భక్తా గారికి ఫోన్లో చెప్పేశాడు. మీరు మమ్మల్ని నమ్మి ఇంకో లక్ష అప్పిస్తే ఈసారి హిట్ పిక్చర్ తీసి మీ పాత బాకీ కూడా తీర్చేస్తాం. ఎందుకంటే ఈసారి అక్కినేని నాగేశ్వరరావు గారు మాకు సినిమా చేస్తానన్నారు అని చెప్పాడు. ఏఎన్ఆర్ అనగానే ఓకే అన్నారు భక్త. బాపు ఆ మొన్నాడే బెంగళూరు ఫ్లైట్లో వెళ్ళి లక్ష రూపాయల పొట్లం పట్టుకొచ్చేశాడు. ఆ పొట్లాన్ని అలాగే ముడుపు కట్టి నాగేశ్వరరావు గారిని కలిసి బుద్ధిమంతుడు కథ అవుట్లైన్ చెప్పాము. ఒకడు పరమభక్తుడు, ఒకడు పక్కా రౌడీ అని నాటు భాషలో మోటుగా చెప్పాం. ఆయనకి చాలా నచ్చింది. ఆస్తికుడు నాస్తికుడు కూడా నేనే వేస్తాను, కొత్తగా ఉంటుంది అన్నారు. పెట్టుబడికి ఏ పాటి సత్తా ఉంది అన్నారు. పెట్టుబడిగా మా దగ్గర లక్ష ఉంది, సినిమాకి ఆరు లక్షలు అవుతుంది అని చెప్పాము. మీకు ఆస్తి నాస్తి కాబట్టి ఒక బంగారు పిచ్చుకని యాభై వేలతో పార్ట్నర్గా తెచ్చుకుంటే పట్టు బలంగా ఉంటుంది, డిస్ట్రిబ్యూటర్ని నాలుగున్నర అడగవచ్చు అన్నారు. అంతకుముందు మాకు సాక్షికి ఫైనాన్స్ చేసి ఉన్న ఆస్తికుడు ఎస్ఎన్ మూర్తి గారికి చెప్పాము. ఆయన ఉత్సాహం చూపించారు. ఆయనకి సినిమా అనుభవం ఉంది. ఎంఎస్ నాయక్తో తార చంద్రకళ తండ్రి గారు కలిసి కృష్ణా పిక్చర్స్ పేరుతో సినిమాలు తీశారు. మూర్తి గారు నిడమర్తి సూరయ్య గారి కుమారుడు. ఆయనకి రాజమండ్రిలో కృష్ణా, మినర్వా, విజయనగరంలో మినర్వా సినిమా హాళ్ళు ఉన్నాయి. సూరయ్య గారు ఆనాటి ఫుట్బాల్ మ్యాచెస్లో సూపర్ స్టార్, చాలా సరదా అయినవారు. సాయంత్రం వేళలో కృష్ణా టాకీస్కి షికారొచ్చి కూర్చునేవారు. అప్పట్లో సినిమా చూడడానికి నేల టిక్కెట్టు అర్ధన, మామూలు బెంచి అణ, వెనక్కి జారబడి కూర్చునే బెంచి బేడ, కుర్చీ పావలా. కొన్ని కొత్త హాళ్లల్లో ఆరణాలు, పిల్లలకి అర టిక్కెట్లు, చంకనేసుకుని ఎత్తుకెళ్లే పిల్లలకి ఫ్రీ. మా దొడ్డమ్మ వాళ్ళ వాళ్ళు పద్నాలుగు పదిహేను ఏళ్ల చంటి పిల్లల్ని కూడా గేటు దగ్గర చంకనెత్తుకుని లోపలికి చొరబడేవాళ్ళు. గేటువాడు వీ వీలేదంటే ఇంకా రెండు వెళ్ళలేదు, మూడు రానే రానేలేదు, ఒళ్ళు కాస్త ఒళ్ళు చేసిన చంటిపిల్లాడు అంతే అని వాళ్ళని మోసుకుంటూ తోసుకుపోయి గేటు దాటగానే దున్నపోతా అంటూ కుదేసేవాళ్ళు. టిక్కెట్కి డబ్బులు చాలలేదని ఎవరైనా అంటే సూరయ్య గారు అర్ధనానికి అర్ధనాకి ముగ్గురు, అణాకి ఐదుగురు చొప్పున పోనిచ్చేవారు. కొందరు పెద్దాళ్లే సినిమా మొదలెట్టే ముందు జనం లోపలికి వచ్చి కూర్చుండగా నన్ను ఏడెనిమిదేళ్ళు స్టేజ్ ఎక్కించి బూతుపాటలు పాడించేవారు. హాల్లో ఇలలు చప్పట్టు, ఒరే గాడిద పో వెదవా అని జనం అరుస్తుంటే నేను స్టేజ్ మీంచి ఉరికి పారిపోయేవాడిని. నన్ను పంపించిన రౌడీలు కాణియో అర్ధనానో ఇస్తే పిడత కింద పప్పు కొనుక్కు తినేవాడిని. ఒక్కోసారి ఆ కాణీ పెట్టి నారాయణ కొట్లో ఉల్లిపాయ పకోడీలు కొనుక్కుని ఇంటికెళ్ళి అమ్మమ్మ పెట్టే వేడివేడి అన్నంలో అద్దుకుని చల్లావనంలో నంచుకుని తినేవాడిని. మా అమ్మ దొంగ వెధవ అనేది. అమ్మమ్మ మాత్రం నా తల నిమిరి చక్రవర్తి దొంగ వెధవ కాడే దొర వెధవ గడించుకొచ్చాడు అనేది. కోహో కోతి కొమ్మచ్చి. నిడమర్తి సూరయ్య గారికి సినిమాలు వేయటమే కాదు, తీయటం కూడా తెలుసు. అంతకుముందే వారి కుటుంబ పెద్దలు దుర్గయ్య గారి పేరిట రాజమండ్రిలోనే దుర్గా సినీటోన్ అనే స్టూడియో పెట్టారు. సంపూర్ణ రామాయణం తీశారు. అప్పట్లో కాల్ షీట్ల బాధలు లేవు కానీ కొన్ని కొన్ని వేషాలకి దొరికిన వాళ్ళనల్లా నిలబెట్టి షూటింగ్ చేసేవారు. అందువల్ల ఆ రామాయణంలో రాముళ్ళు సీతలు ఐదారుగురు ఉండేవారట. వారిలో ఒక రాముడు కోడేరు రాజుగారు, ఒక సీత పుష్పవల్లి అని విఏకే రంగారావు గారు ఒకసారి అన్నారు. ఆ వేషాలు వేసిన వారికి రోజుకు సేరు బియ్యం కూలి కొలిచేవారట. అందులో రామలక్ష్మణులు సీతని వెతికే సీన్లో దూరంగా రాజమండ్రి బ్రిడ్జి మీద రైలు వెళ్ళటం కనిపించిందని ఒకరు చెప్పారు. సశేషం. మిగతా భాగం రేపు.